అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్ మరి అదిరిపోబోతుంది. నోర్మొయ్ చెంప పగలగొట్టిన చందు, మరి ఒక్కసారిగా కింద పడ్డ వల్లి, అలాగే మరి ప్రేమకి నోరు తీపి చేసిన ధీరజ్, అసలు ఏం జరిగింది? మరి రాబోయే ఎపిసోడ్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా మరి ధీరజ్ ప్రేమ వాళ్ళ ప్రేమ మరికొంత బలంగా ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి వల్లీకి ఇప్పటికైనా బుద్ధి వస్తుందా? బుద్ధి రావాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి తత్తరపాటును చూసి రామరాజుకి ఒక రకమైన అనుమానం వస్తుంది. వీళ్ళిద్దరు చూస్తే ఇలా మాట్లాడుతున్నారు, ఈ అమ్మాయి ఎప్పుడు ధైర్యంగా ముందుకొచ్చేది కదా, ఈరోజేంటి వీళ్ళిద్దరి దగ్గర బెదిరిపోతుంది? అయినా ఏం ఏం తప్పు చేశావు వల్లి అని చెప్పేసి అడుగుతాడు రామరాజు. అబ్బే అదేం లేదు మావయ్య గారు, నేనేం చేయలేదండి. మరి ప్రేమని నర్మదని చూసి ఎందుకట్లా వణికిపోతున్నావు అని చెప్పి అనగానే, అబ్బే భలే ఉన్నారండి, నేనేం వణికిపోవట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే వీళ్ళు చెప్పేది నిజం కాదు మావయ్య గారు, మా నాన్నగారు వీళ్ళన్నట్టు ఇడ్లీ దోశ వడ అమ్ముతారు, కానీ ఆయన వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన ఒక్కోసారి వాళ్ళతో కలిసిపోతూ ఉంటారు. అలా ఎన్నోసార్లు మా నాన్నగారిని తిట్టింది మా అమ్మ. అదేంటి నువ్వు ఫైనాన్స్ ఫైనాన్స్ చేస్తున్నప్పుడు ఫైనాన్స్ వసూలు చేసుకోవాలి కానీ వాళ్ళు ఏం చేస్తే అందులోకి వెళ్ళిపోవటం ఏంటి అని చెప్పేసి చాలాసార్లు అంది. అది కాదులే, మనం అలా వెళ్తేనే మన డబ్బులు మనకు వస్తాయని చెప్పి మా నాన్నగారు చెప్పేవారు. అంతేగాని చిచి మా నాన్న ఇడ్లీ దోశ అమ్మటం ఏంటి అని చెప్పేసి చాలా విచిత్రంగా సమాధానం చెప్తుంది వల్లి. చూడమ్మా వల్లి, ఇది ఒక రోజుతో పోయేది కాదు, జీవిత సమస్య. నువ్వు మీ ఇంటికి వచ్చిన రోజు కూడా మీ నాన్న రెండు మూడు సార్లు ఏం చేస్తారు అంటే ఇడ్లీ దోశ అని చెప్పి చెప్పారు. ఇప్పుడు కూడా నర్మదా చెప్తున్నది నూటికి నూరు శాతం నిజమే. ఆయన ఇడ్లీలు అమ్ముతున్నాడని అర్థమైంది. అదే కనుక నిజమైతే నేను మామూలుగా మీ పని పట్టను, అయినా మీ ఇంటికి వస్తాను, మీ అమ్మగారితో మాట్లాడతాను అనగానే ఒక్కసారిగా గుండె పగులుతుంది మరి వల్లీకి. ఇంకా చూడు బుజ్జమ్మ, కోడళ్ళు ఎలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవాలి. తెలుసుకుని అప్పుడే ఏం చేయాలన్నది నేను నిర్ణయిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతాడు రామరాజు.
ఇంకా వల్లి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరూ నవ్వుతూ ఉంటారు. చాలా మోసం చేసింది, ఇంకా మోసం చేయాలనే ప్రయత్నిస్తుంది, ఇంకా ఏం సాధిస్తుందో. కానీ నేను వదలను ప్రేమ, ఖచ్చితంగా వీళ్ళమ్మని వీళ్ళ నాన్నని వీళ్ళందరినీ బయటకు తీసుకొస్తాను, ఆ రోజు ఇంత దగ్గరలోనే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఏంటి కోడళ్ళు ఎక్కడికో వెళ్ళారు, రహస్యంగా వచ్చారు, ఏదో మీకు తెలిసినట్టుగా ఉంది, నాకు చెప్పరా అని చెప్పేసి అడుగుతుంది వేదవతి. అయ్యో అత్తయ్య, మీకు చెప్పకుండా ఎలా, ఏదన్నా జరిగితే మీకు కూడా చెప్తాం కదా, కానీ చాలా పెద్ద విషయమే జరిగింది తెలుసా అని చెప్పి అంటుంది. ఏంటి ఏమైంది, ఎందుకట్లా ఇద్దరు చెప్పుకుని ఒకటే నవ్వుకుంటున్నారు, నాకు చెప్పడానికి ఏ భయం వేస్తుందా అనగానే, భయమా పాడా, మీకు తెలిస్తే మీ గుండె ఆగిపోతుందని భయపడుతున్నాను. నా గుండె ఆగిపోతుందా, ఏంటి ఏమైంది చెప్పు అనగానే, మేము నిన్న ఎక్కడికో వెళ్ళామని చెప్పి చాలాసేపు మీరు ఎక్కడికి వెళ్ళారని అడిగారు కదా, మేము వెళ్ళిన చోటు అక్కడ మీ పెద్ద కోడలు భాగోతాన్ని పూర్తిగా ఏ విధంగా ఎందుకు మోసం చేసిందనని ఇప్పటికీ మాకు అంతు పట్టడం లేదు అని చెప్పి అనగానే, ఏం చేసిందే, ఎప్పుడు దాని మీద పడి ఏడుస్తారేంటి? అత్తయ్య అసలు మాకు కూడా మీ పెద్ద కోడలు భాగోతం తెలిసేది కాదు, ఎప్పుడు చూడు మా వాళ్ళు బాగా రిచ్చు, మేము బాగా కోటీశ్వరులం అని చెప్పి ఏమి ఏం డాంబికాలు పలికింది అత్తయ్య. అయితే ఏంటే ఇప్పుడేంటంట అనగానే, అసలు వల్లి మాట్లాడిన దానికి వాళ్ళింటికి వాళ్ళ నాన్నకి ఏ మాత్రం సంబంధం లేదు తెలుసా అత్తయ్య. ఏం జరిగింది, ఎందుకట్లా ఉలికి పడుతున్నారు? నేను కాదు ఉలికి పడేది, విషయం తెలిస్తే మీరు ఉలికి పడతారు. నిన్న ప్రేమ నేను ఇద్దరం బయటికి వెళ్తూ ఉంటే వీళ్ళ నాన్న మాకు అడ్డంగా దొరికిపోయాడు. ఇడ్లీలు అమ్ముతూ అని చెప్తే దబాయిస్తుంది కదా, ఆయన ఎన్ని రకాలుగా మారువేషంలో మమ్మల్ని బోల్తా కొట్టించాలనుకున్నాడు, కానీ మేము వదలలేదు. అతను వేసుకున్న కోటుని పట్టుకుని అక్కడికి వెళ్తే తీరా ఆ కోటు ఆయన కుట్టించుకున్నది కాదు, రెంట్కి తెచ్చుకున్నాడంట. అద్దెకి తెచ్చుకుని డబ్బులు కూడా కట్టలేదంట. ఛీ, అలాంటి ఫ్యామిలీనా? ఇన్నాళ్ళు ఏదో నోరు కాస్త ఎక్కువని చెప్పి అనుకున్నాం, కానీ వీళ్ళు ఇంత వరస్ట్ ఫ్యామిలీ అని ఇప్పుడే తెలిసింది అత్తయ్య అనగానే, అమ్మ బాబోయ్ అవునా, అంత ఘోరమా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళావా? ఇంటికి వెళ్ళటం ఏంటత్తయ్య, వాళ్ళు ఉండేది ఒక పూరి గుడిస. వాళ్ళు రోజు రోడ్డు మీద ఇడ్లీ బండి నడుపుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఈ వల్లి ఎందుకు ఏం చేసి మరి మనల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారో తెలియదు కానీ బావగారిని నట్టేట ముంచారు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఏంటో పది లక్షల కోసం బావగారు తెగ టెన్షన్ పడుతున్నారు. మరి ఆ పది లక్షలు ఏం చేశారో, ఏ ఎందుకని మరి బావగారిని మధ్యలో పెట్టారో తెలియట్లేదు. ఆ విషయం కోసం నేను కూపీ లాగుదామని వెళ్తే ఈ విషయం బయటపడింది అత్తయ్య. ఓరి నాయనో, ఇంత ఘోరంగా వల్లి వాళ్ళ కుటుంబం ఉందా? అసలు ఏ ఎందుకని ఇలా చేసింది? అడగాలి, గట్టిగా అడగాలి అని చెప్పేసి అనుకుంటుంది. చూడండి అత్తయ్య, మీరు అడిగినా కడిగినా దానికేం భయం ఉండదు. కానీ అన్ని ఆధారాలతో పట్టుకుని దాన్ని నేనే కడిగేస్తాను, మీరేం నోరు మెదపకండి అని చెప్పేసి అంటుంది. వ నర్మదా ఏంటే ఎందుకే ఇలాంటి ట్విస్టు అని చెప్పి అనగానే చూస్తూ ఉండండి అత్తయ్య, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా రాత్రి అయ్యేసరికి నర్మద తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో సాగర్ వచ్చి, ఏంటి ఏంటి నర్మదా నువ్వు చెప్పేది, ఇదంతా నిజంగానా? అంత ఘోరంగా ప్రవర్తించాడా? అవునండి, మా ముందే రోడ్డు మీద డ్రెస్ మార్చుకున్నాడు తెలుసా? అసలు వాళ్ళు వాళ్ళ అవతారం చూస్తుంటే మీకు కూడా చాలా, మనం రెండు రోజులు గనక వాళ్ళ కుటుంబం మీద నిఘా పెడితే వల్లి బండారం మొత్తం తెలిసిపోతుందండి అని చెప్పి అనగానే, అలాగే చేద్దాం, ఎక్కడో నేను అడ్రస్ ఇవ్వు, నేను మొత్తం వెతికి వెతికి పట్టుకొస్తా అని చెప్పేసి అనగానే, కానీ ఇదంతా తెలిస్తే మీ నాన్నగారు ఇప్పటికే వల్లి మీద అలా అలా చేస్తే ఊరుకోనని చెప్పి వెళ్ళారు, కానీ ఇప్పుడు తెలిసిపోతే ఏం చేస్తారానని చెప్పి కొంచెం టెన్షన్గా ఉంది అని చెప్పేసి అంటుంది. అవును, నాన్నగారికి ఇలాంటివన్నీ అంటే చాలా అసహ్యం, అసలు వదిన్ని క్షమించే ప్రసక్తే ఉండదు అని చెప్పేసి అంటాడు సాగర్. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి నెమ్మదిగా వస్తాడు ధీరజ్. ప్రేమ అక్కడే కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ధీరజ్ రాగానే ధీరజ్ అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. వెంటనే ఏంటి మరీ రోజు రోజుకి లేట్ అయిపోతుంది అని చెప్పి అనగానే, ఖచ్చితంగా లేట్ అయిపోతుంది ప్రేమ, అర్థం చేసుకో అని చెప్పేసి అంటాడు. సర్లే కానీ మన రిజల్ట్స్ రేపే వస్తాయి తెలుసా నీకు అని చెప్పి అంటుంది. రిజల్ట్సా? అవును రేపు వస్తాయంట కదా అని చెప్పి అనగానే, ఇంతకీ నువ్వు బాగా రాసావా అని చెప్పి అడుగుతుంది. రాయడం అంటే ఏదో రాశాను, ఏంట్రా అలా మాట్లాడుతూ ఎగ్జామ్లో పాస్ అవుతావా లేదా అనగానే, ఏమో రాయడం రాశాను, అంతా పైవాడి దయ, పాస్ అవుతావా అంటే నేనేం చెప్తాను అని చెప్పేసి అనగానే, ఏం నీ విషయం ఏంటి అంటే, అవును నువ్వు బాగా ఇరగదీశావుగా, పెన్నుల మీద పెన్నులు తీసుకుని రాసావు, కాలేజ్కి ఫస్ట్ వస్తావేమో కదా అని చెప్పేసి అంటాడు. అవునరా చాలా బాగా రాశాను, అసలు ఎగ్జామ్స్ అవన్నీ తలుచుకుంటే అసలు అంత బాగా రాశానా అనిపిస్తుంది. అయితే మొదటి ర్యాంక్ నీకే అన్నమాట ఎప్పట్లాగా కాలేజీలో అని చెప్పి అనగానే, దేవుడి దయ వల్ల నాకే రావాలి, ఎంత అసూయ నీకు, నాకు రావచ్చు అనుకోవచ్చు కదా అంటే, చూడరా చదువు విషయంలో స్వార్థం ఉండాలంట, ఎవరిది వాళ్ళదేనంట. అంటే ఏంటి నాకు రాకూడదా అనగానే, నీకు రావచ్చురా, కానీ ఎవరి ర్యాంకు వాళ్ళే కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుని చదువుకోవాలి, నీకు రావాలని చెప్పి నేను చదవటం కాదు అని చెప్పేసి అంటుంది. సర్లే అయినా ఒకవేళ నిజంగానే నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తే ఏం చేస్తావే అని చెప్పి అనగానే, ఏం చేస్తానా, ఎగిరి గంతేస్తాను అని చెప్పి అంటుంది. అలా కాదు, నువ్వు మళ్ళీ ఫర్దర్గా స్టడీస్ చదవాలి కదా, చదవాలనుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు. అదేంట్రా అలా అన్నావు, నేను నా కలరా ఎంబీఏ చేయాలని చెప్పి ఏదో రకంగా కష్టపడి ఎంబీఏ చేస్తాను అని చెప్పేసి అంటుంది. సరే సర్లే ఎంబీఏ చేస్తుందంట ఎంబీఏ అని చెప్పి ఆట పట్టిస్తాడు. ఏరా నా మొహం ఎంబీఏ చేసినట్టు లేదా అనగానే, చేసినట్టే ఉంది, ఏంటమ్మా మళ్ళా నిన్ను ఎంబీఏ చదివించాలా నేను అని చెప్పేసి అంటూ ఉంటాడు. పోరా నువ్వు చదివించేదేంటి, నేను చదువుకోలేనా ఏంటి అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం, నువ్వు చదువుకుంటానంటున్నావు మళ్ళీ ఏమన్నా చేస్తాననుకుంటున్నావా? అవును జాబ్ చేసుకుని చదువుకుంటా, నువ్వే నన్ను చదివించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ధీరజ్ వెంటనే మొహం మార్చుకుని కూర్చుంటాడు. సారీ సారీ ధీరజ్ అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. సారీరా అలా అన్నందుకు అంటే, కాదులే నువ్వేదో అన్నావు, మనసులో ఏదో పెట్టుకుని అన్నావు కదా అని చెప్పి అంటాడు. అలాంటిదేం లేదు, నేను క్యాజువల్గానే అన్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, సర్లే రేపు ఎలాగూ రిజల్ట్స్ వస్తాయి కదా, వచ్చిన తర్వాత నీకు కనుక ఫస్ట్ వస్తే మంచి ట్రీట్ ఇవ్వాలి అని చెప్పేసి అంటాడు. సర్లేరా చూద్దాం అని చెప్పేసి గుడ్ నైట్ అని చెప్పి గుడ్ నైట్ అని చెప్పి ఇద్దరు నిద్రపోతారు. ఇంకా అలా నిద్రపోతూ ఉంటే ప్రేమ మాత్రం ధీరజ్ వంకే చూస్తూ అలా కాలక్షేపం చేస్తూ ఉంటుంది. ప్రేమకి అస్సలు నిద్ర రాదు. ఇంకా నిద్ర రాకపోయేసరికి ధీరజ్ దగ్గరకు వచ్చి కూర్చుని అలా వాడి కష్టాన్ని చూసి వాడు నన్ను చదివిస్తానన్న విషయం గుర్తు చేసుకుని నర్మదక్క చెప్పింది, ప్రేమిస్తే ఆ ప్రేమలో మన కోసం ప్రేమించే వాళ్ళు ఉండటం అదృష్టం ప్రేమ, నీకు ధీరజ్ అలాంటి వాడు దొరికాడు కాబట్టి నీ లైఫ్ అంతా నీకు సంతోషమే ఉంటుంది అని చెప్పి అన్న మాట గుర్తు చేసుకుని, అవునరా ఒకప్పుడు నిన్ను చేసుకున్నందుకు నేను చాలా ఫీల్ అయ్యాను, కానీ ఇప్పుడు నువ్వు నా కోసం కష్టపడి నా చదువు కోసం కష్టపడుతున్నావు చూడు, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ధీరజ్ మీదే వాలిపోయి అలా పడుకు నిద్రపోతుంది. ఇంకా కాసేపు ఇంకొంచెం సేపు అయిన తర్వాత ధీరజ్కి కొంచెం మెలకువ వస్తుంది. అదేంటి ప్రేమ ఇక్కడే నిద్రపోయింది ప్రేమని అని చెప్పి తన ప్లేస్ మంచం మీద ఇలా చేతులతో పాటు ఎత్తుకుని మంచం మీద తీసుకువెళ్ళి తనని నిద్రపుచ్చి తన దుప్పటి కప్పి తనని చూసి ప్రేమగా చూస్తూ ఉంటాడు. తెలుసు ప్రేమ, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నేనంటే నీకు ఇష్టమని ఇవన్నీ నాకు అర్థమైపోయాయి, నీ మనసు నాకు అర్థమైంది. కానీ ఇప్పుడే మనిద్దరం ప్రేమ గీమ అన్నామంటే మన చదువులు కొండెక్కిపోతాయి, నీ నీ కల నెరవేరదు. అందుకే కొన్నాళ్ళు నీ మనసు తెలిసినా కానీ తెలియనట్టు నటించాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ తన మంచం మీదకి వెళ్ళి తను నిద్రపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా చీకటి పడ్డ తర్వాత అన్నీ సర్దుకుని భాగ్యం కూడా మిణుకు మిణుకుమంటున్న లైట్లో ఇంకా లైట్ ఆఫ్ చేసి మంచం మీద పడుకుని ఇంకా పక్కనే చాప్ మీద వాళ్ళ ఆయన పడుకుని ఉంటాడు. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత నిద్రలోకి జారుకుంటుంది. ఇలా నిద్రలో జారుకునే లోపల టక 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 డోర్ కొట్టే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎవరయ్యా, ఎవరో తలుపు కొడుతున్నారు, ఈవేళప్పుడు తలుపు ఎవరు కొడుతున్నారు అని చెప్పి అనగానే, ఏమోనే దొంగలేమో. దొంగలా, మన ఇంట్లో ఏమున్నాయని దొంగలు ఎత్తుకుపోవడానికి? ఏమీ కాదు, ఎవరో వచ్చింటారయ్యా, తలుపు తీయి అని చెప్పేసి అంటుంది. సర్లే నువ్వు తీయొద్దులే పడుకో అని లైట్లు వేసి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇంకా అప్పుడు అక్కడ రామరాజును చూసి ఒక్కసారిగా పై ప్రాణాలు పైనే పోతాయి మరి భాగ్యంకి. వెంటనే రామరాజును చూసి ఏ ఇంకా రామరాజు విశ్వరూపం చూస్తూ కళ్ళు బాగా రెడ్గా అయ్యి భాగ్యాన్ని చూస్తూ ఉంటాడు.
ఏంటన్నయ్య గారు అంటే, నోర్మొయ్, ఎవరు నీకు అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది భాగ్యం. అసలు ఎంత ధైర్యం మీకు, అసలు మీ ఊరెక్కడా వాడెక్కడా, మీరు బాగా కోటీశ్వరులా, మీకు ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా, ఏది ఎక్కడ కంపెనీ పద చూపించండి, అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బరాబరాబర బయటికి వేసేస్తూ, అసలు ఇంత మోసకారు వాళ్ళని, ఇంత మోసం చేసే వాళ్ళని నా జన్మలో ఎవరిని చూడలేదు. అయినా మీకేం రోగాలు, దున్నపోతుల్లా ఉన్నారుగా, కష్టపడి సంపాదించుకుని కూతురికి పెళ్లి చేసుకోలేరా? మాయలు మంత్రాలు చేసి మాటలు చెప్పి మా జీవితాలతో ఆడుకుని మాకు పరువు తక్కువ చేయాలని ఏంటి ఈ నాటకాలు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంటే, అన్నయ్య గారు అన్నయ్య గారు అంటే, నోర్మొయ్, అన్నయ్య అన్నావంటే ఇంకొకసారి నేనేం చేస్తానో నాకే తెలీదు. అయినా మీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను నేను? మా ఇంటికి వచ్చి మా ఇంటికే మీ అమ్మాయిని కోడలుగా చేయాలనుకుంటావా? ప్రపంచంలో ఎంతమంది లేరు, వాళ్ళందరినీ కళ్ళిపోయాయా? ఏం మీకే కనిపించానా? తేరగా వచ్చావని చెప్పి మా ఇంటికి కోడలు చేసావా అనగానే వెంటనే ఇంకా భాగ్యం ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఎక్కువ మాట్లాడితే ఇంట్లో నుంచి గెంటేస్తాను. ఏంటి గెంటేసేది? నువ్వు గెంటేసేదాకా కూర్చున్నాను అనుకున్నావా? ఇవన్నీ ఇప్పుడే మిమ్మల్ని మీ అందరినీ మోసం కేసు చేశారని పోలీస్ స్టేషన్లో కే పెట్టండి పెట్టండి కేసు, మేము పెడతాం. పది లక్షలు కట్నం తీసుకున్నావని నేను చెప్తాను. ఏంటి కట్నం తీసుకున్నావా? ఏం కట్నం తీసుకున్నావు? ఎవరి దగ్గర తీసుకున్నావు అనగానే, నువ్వే కదా పది లక్షలు కట్నం తీసుకున్నావు అని చెప్పేసి దవా ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటకి రామరాజుకి కోపం వస్తుంది. బావగారు బావగారు మీ చెల్లెల్ని క్షమించండి బావగారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మళ్ళీ వాళ్ళ నాన్న మధ్యలోకి రాగానే ఒకేసారి ఇలా నెట్టి పడేస్తాడు రామరాజు. వెంటనే కింద పడిపోయి బట్టతలకి కిందకి మంచం తగిలి బ్లడ్ రావడంతో ఏమండి ఏమండి అని చెప్పేసి దగ్గరకు వస్తుంది. ఇంకా ఒక్కసారిగా మంచం మించి కింద పడిపోతుంది. భాగ్యం ఏమైందే, ఇలా పడ్డావేంటే, అమ్మో కాలు నొప్పి, కాలు మీద పడ్డావేంటే అనగానే, ఏమయ్యా నిజంగా పడిపోయానా? ఇదంతా నేను కన్నది కల. అసలు ఆ రామరాజు డైరెక్ట్గా మన ఇంటికి వచ్చి మన సామాన్లన్నీ విసిరేస్తున్నాడయ్యా, మనల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తానంటున్నాడు. కల కలక ఇది నిజమైతే అమ్మో అలాంటి పరిస్థితి వస్తుందే భాగ్యం, రాకుండా మాత్రం ఉండదు, మనం జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా వస్తుంది, ఏదో ఒకరోజు మన ఇంటికి వస్తాడు ఆయన, అప్పుడు నిన్ను నన్ను ఇద్దరిని బతకనివ్వడు అని చెప్పేసి అని అంటూ ఉంటాడు.
గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వయ్యా, ప్రాణాలు ఎంతసేపు తెలిసిపోయిందని చెప్పి ఇంటికి వచ్చాడని చెప్పి అదిరిపోయాననుకో అని చెప్పేసి చెమటలు పట్టేసిన భాగ్యం ఇంకా చెమట తుడుచుకుంటూ మంచినీళ్ళు తాగి అలా ఉండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా మరి మంచం మీద పడుకుని ఏడుస్తూ ఉంటుంది వల్లి. ఇంకా వెంటనే చందు, ఏంటి వల్లి ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరో ఏదో చచ్చిపోయినట్టు ఎందుకట్లా ఏడుస్తున్నావు? అయినా నీ ప్రవర్తన ఈ మధ్యకాలంలో ఏం బాగోవట్లేదు. నా టెన్షన్ నాకుందంటే మీ అమ్మగారి దగ్గరికి వెళ్దామంటే రావటం లేదు. ఇప్పుడు కొత్త కొత్త విషయాలన్నీ తెలుస్తున్నాయి. ఏంటి వల్లి, ఏదన్నా ఉంటే ముందు నాతో చెప్పు, లేదంటే విషయం తెలిస్తే మాత్రం నిన్ను మాత్రం క్షమించను అని చెప్పి అనగానే, ఏటండి క్షమించరు? ఎందుకు క్షమించరు? అయినా నేను చేసిన తప్పేటి? నన్నెందుకని బెదిరిస్తున్నారు? అయినా మీ మరదళ్ళిద్దరూ మా నాన్నను పట్టుకుని అలా నిలదీయటం నిజమా, కరెక్టా? అలాగే మమ్మల్ని ఎంక్వైరీ చేయటం ఏంటి? అయినా మేము ఇప్పుడు వాళ్ళకంటే ఏం తీసిపోయాము? అయినా మా అమ్మ మీకు మంచిగా డబ్బులు ఇచ్చి అంతా పెళ్లి చేసింది, వాళ్ళలాగా లెగిసిపోయి వచ్చి పెళ్లి చేసుకోలేదు కదా అనగానే చెంప చెల్లుమని చెప్పి ఇస్తాడు చందు. ఏటండి ఎందుకు కొట్టారు? అయినా మీకు నాకంటే వాళ్ళిద్దరే ఎక్కువ అనగానే, అవును ఎక్కువే, ఎందుకంటే వాళ్ళిద్దరూ కుటుంబం కోసం ఆలోచిస్తున్నారు, నువ్వు కుటుంబం కోసం ఆలోచించట్లా, నీ స్వార్థానికి ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే, బాబోయ్ బాబోయ్ బాబోయ్, నన్ను నన్ను ఎవరు ఏమి అనరని వాళ్ళు మీరు అందరూ ఏకమైపోయి మొత్తానికి నా చెంప మీద కొడతారా, అసలు కొట్టడం ఏంటి అని చెప్పేసి అంటుంది. కొట్టడమా? అరిస్తే మాత్రం నోటికి తాళం బ్యాండేజ్ కూడా వేస్తాను. ఊరుకుంటున్నానని నెమ్మదిగా ఉంటున్నానని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? అయినా వాళ్ళు చేసిన తప్పేం ఉంది? మీ నాన్న రోడ్డు మీద ఇడ్లీలు అమ్ముతుంటే చూశారు, చూసి ఆరా తీశారు, ఎవరికైనా వస్తుంది కదా. అయినా వాళ్ళిద్దరు కాదే, నాకే అనుమానం వస్తుంది మీ బతుకేం బతుకునని. నువ్వు ఒక్కసారి కూడా మీ అమ్మ దగ్గర తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళటం లేదు, ఎప్పుడు చూడు ఊర్లో లేరు ఊర్లో లేరు అంటున్నావు. వల్లి, నీకు మాత్రం మామూలుగా ఉండదు. మీ పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసుకుంటా, తెలుసుకుని నిన్ను మాత్రం ఇంట్లో ఉంచను, మర్యాదగా బయటికి వెళ్ళిపోమని చెప్తాను. ఎందుకంటే అబద్ధాలతో ఏ రోజు కాపురం నిలబడదు. మీరన్నీ అబద్ధాలు తీసుకొచ్చి నా జీవితంతో ఆడుకుంటున్నారు. నాన్న నాన్న ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తోంది అని చెప్పి మరి ఇంకా అలా అనేసి సీరియస్గా అక్కడి నుంచి లోపల నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఒక్కటే ఏడుస్తూ ఉంటుంది. బా నన్ను అర్థం చేసుకో బా, నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ, ఏదైనా కానీ నువ్వు నన్ను కొడితే నేను తట్టుకోలేను బా అని చెప్పేసి అంటుంది. ఎచ్చి అని చెప్పేసి అనుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. ఇలాంటి ఆడవాళ్ళు ఉంటేనే మనసుకు మనశ్శాంతి లేకుండా పోతుంది అని చెప్పేసి ఇంకా గార్డెన్ ఏరియాలోనే పడుకుంటాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మరి సాగర్ని చదివించాలని చెప్పి బయటికి వస్తుంది. అక్కడ చందుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమండి ఏమండి బావగారు బయటకు వచ్చి పడుకున్నారు, ఏం జరిగిందో కనుక్కోండి అని చెప్పి అనగానే, అమ్మో ఇప్పుడా, వద్దు వద్దు అని చెప్పేసి, అయినా ఇప్పుడు నేను ఇవాళ రూమ్లోనే చదువుకుంటాను పదా అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా చదువుతూ ఉంటే నర్మద, పాపం బావగారికి బయట దోమలు కుడుతున్నాయో ఏమో, అయినా వల్లి అక్క అలా బయటికి ఎలా పంపించేసింది అనగానే, వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరుగుతుందండి, ఆ పది లక్షల మ్యాటర్ జరుగుతుంది, అదేంటో త్వరగా తెలుసుకుని మనం మీ అన్నయ్యకి హెల్ప్ చేయాలి అని చెప్పి అంటుంది నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజే తెల్లవారిపోతుంది. తెల్లవారిన తర్వాత ఇంకా ప్రేమ ఎప్పట్లాగానే మరి ముందు పొద్దున్నే స్నానం చేసి దేవుడి దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటూ ఉంటుంది. దీపారాధన చేసి అందరికీ హారతి ఇవ్వడానికి ఇంకా వేదవతి, రామరాజు అందరూ అక్కడికే వస్తారు. రావడం రావడంతోనే ఇంకా పూజ చేసి హారతిస్తూ ఉంటే కళ్ళకద్దుకుని అలా తీసుకుంటూ ఉంటారు. వల్లి మాత్రం రాదు. ఇంకా అదే సమయంలో ధీరజ్ న్యూస్ పేపర్ తీసుకుని వస్తాడు. రాగానే కంగ్రాట్స్ ప్రేమ అని చెప్పేసి చెప్తాడు. ఏంటి ఏమైందిరా? అదే కాలేజ్కి ఫస్ట్ వచ్చావని ఈ పేపర్లో చూసావా అని చెప్పేసి ఇవ్వంగానే ఇంకా రామరాజు, వేదవతి అందరూ కూడా ప్రేమకి మరి కంగ్రాట్స్ చెప్తారు. ఇంకా ప్రేమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నర్మద అందరూ విష్ చేస్తారు. ఇంకా ఆనందంతో గబగబా బయటకు వస్తుంది. ఇంకా ధీరజ్ ఏరా నీ మార్క్స్ ఏంటి అనగానే అత్యవసర మార్కులతో మొత్తానికి పాస్ అవుతాడు ధీరజ్. ఇంకా ధీరజ్కి మార్కులు తక్కువ వచ్చాయని రామరాజుకి కొంచెం కోపంగానే ఉంటుంది. ఈ అమ్మాయిని చదివించడానికి కోసం వీడి చదువుని గంగలో కలిపేస్తున్నాడు అని చెప్పేసి అనగానే ఇంకా వేదవతి అదేంటండి అలా అంటారు, వాడికి వచ్చింది వాడు రాశాడు, ఈ అమ్మాయికి వచ్చింది ఇది రాశారు, అంతేగాని ఒకరి కోసం ఒకరు ఏం వదులుకుంటారు అని చెప్పేసి అంటుంది. చూడు బుజ్జమ్మ, చదువుకునే వయసులో చదువుకోవాలి, పెళ్లి చేసుకునే వయసులో పెళ్లి చేసుకోవాలి. చదువుకునే వయసులో పెళ్లి చేసుకున్నారనుకో, ఇదిగో నీ కొడుకు జీవితం లాగానే ఉంటుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ వెంటనే ఎలాగో తను ఫుడ్ ఆర్డర్ చేస్తారు కదా, చాలా పెద్ద కేక్ తీసుకొచ్చి మరి కట్ చేసి ప్రేమకి తినిపిస్తాడు. ప్రేమ ఆనందంతో మరి ధీరజ్కి కూడా తినిపిస్తుంది. ఇంకా ఎటొచ్చి అందరూ విష్ చేస్తారు. ఇంకా ఆనందంతో తేలియాడుతూ పద అర్జెంటుగా కాలేజ్కి వెళ్దాం పద అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజ్ కూడా ఏదైనా మంచి కాలేజ్లో సీటు అప్లికేషన్ తీసుకోవాలని చెప్పి అనుకుని ఇంకా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా సైకిల్ మీద వెళ్తూ ఉంటే అదే సమయంలో రామరాజు బండి మీద రైస్ మిల్కి వెళ్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి ఒకంత కోపం వచ్చినా ఒకంత నవ్వుకుంటాడు. తన పెళ్ళైన కొత్తలో ఇలాగే బుజ్జమ్మని సైకిల్ మీద తీసుకెళ్తున్నప్పుడు సేమ్ ధీరజ్ కూడా వల్లి ప్రేమను తీసుకెళ్ళడం చూసి తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా వల్లికి వల్లికి ఓ పక్కన ప్రేమ అలా ఆనందంగా మార్కులు కొట్టడం, నర్మద చాలా సంతోషంగా ఉండటం, తన జీవితం ఇలా అవ్వటం చూసి పగతో రగిలిపోతూ ఉంటుంది. మరి రగిలిపోతూ వెంటనే అమ్మకి ఫోన్ చేసేస్తుంది. ఇంకా వెంటనే భాగ్యం, అమ్మడో నువ్వు ఇప్పుడిప్పుడే రాద్ధాంతం ఏమీ చేయకు, మన చేతికి రాగానే అప్పుడే వాళ్ళకి రివర్స్ కౌంటర్ ఇవ్వాలి, ఇప్పుడైతే నువ్వు వాళ్ళతో మంచిగానే ఉండని చెప్పి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా.